ఎంతండి?
జామదాని పట్టు చాలా బాగుంటుంది.
ఎంతండి కాస్ట్? ఎంత?
కాస్ట్ వచ్చేసి మీకు నాలుగు వందల యాభై రూపాయలు.
నాలుగు వందల యాభై. ఓకే, వందల యాభై అంటే ఇందులోనే బ్లౌజ్ వచ్చేస్తుంది అంటారా?
అందులో అబద్ధం చెప్పచ్చా? ఉంటుంది మేడం, బ్లౌజ్ కూడా ఉంది అందులో.
ఏం చేస్తున్నారు చూడండి. ఇది ఫోర్ ఫిఫ్టీ అంటే నిజంగా చాలా బాగుందండి.
ఇది పౌచింగ్ మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి లోపల వస్తుంది.
ఓకే
ఇదిగోండి బ్లౌజ్, ఇది
ఓకే, బ్లౌజ్
పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, బెనారస్ చాలా బాగుందండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనం ఏంటంటే డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ విజిట్ చేస్తే కనుక మనకి నచ్చిందంటూ ఉండదు.
ఇదిగో ఈ టైప్ ఇదిగో ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే ఓకే
ఇది ఒకటి చూడండి, ఇది అప్డేట్ మోడల్. షేడింగ్ వచ్చేస్తుంది, ప్యాడింగ్ సారీ. ఇదిగో అమ్మా
ఓకే
సారీ ప్యాడింగ్ వచ్చి చాలా బాగుంది.
ఓకే, సారీ కూడా ఇదిగోండి చాలా రకాలు అంటే ఓహో ఓకే, హాఫ్ అండ్ హాఫ్ అండి సారీ.
హాఫ్ అండ్ హాఫ్ అండి.
ఇప్పుడు మనకి ట్రెండింగ్ మోడల్ అండి ఇది. ఇది ఎంత పడుతుందండి cost?
Yes, three fifty madam.
Three fifty అంటండి మీ షాప్ దగ్గర.
ఈయన
ఒకసారి ఓపెన్ చేయండి.
అంటే ఇది ఓపెన్ అంతగా అవుతుంది,
ఓకే ఓకే, ఎంబ్రాయిడింగ్ అయితే వచ్చింది ఇది బ్లౌజ్. ఓకే, చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. Light weight.
Light weight.
Okay, ఇక్కడ మనకి అన్ని కాటన్ సారీస్, మనకి డైలీ వేర్ సారీస్, మనకి పెట్టుబడులకు కానీ మొత్తం సారీస్ అన్ని కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఇదో చూడండి, ఇదో పించ్
లేదంటూ లేదు, అన్ని కూడా ఇక్కడ మనకి అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి ఇది సారీ, ఇది బ్లౌజ్.
ఓకే ఓకే, ఇది సిల్వర్ పట్టు అండి, పన్నెండు యాభై అంటే. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయి.
ఎన్ని ఎన్ని రకాలు వస్తాయంటారు?
ఆరు రంగులు వస్తాయి.
ఆరు రంగులు అండి.
ఉంటుంది, బాగుంటుంది.
ఇది ఏంటంటే మనకి లైట్ వెయిట్ అండి. మనకి ఏంటంటే జర్నీ వెయిట్ వెయిట్ కూడా ఉండదు.
లైట్ వెయిట్ చార్జింగ్ చూస్తారమ్మా.
మనకి వైలెట్ కలర్ అండి ఇది, ఫ్లోరల్ డిజైన్ చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
రెండు యాభై
బ్లౌజ్ కూడా ఇందులో వచ్చేస్తుందండి. టూ ఫిఫ్టీ అండి.
చెప్పాలమ్మా, చాలా మెత్తగా ఉంటుంది.
ఎంతండి సారీ వచ్చి?
ఇదిగోండి మూడు యాభై, మూడు వందల రూపాయలు.
మూడు యాభై పడుతుందండి. ఇది కాటన్ సారీస్ అండి, ప్యూర్ కాటన్.
అవును,
ఓకే, ఇది ఎంతండి?
ఇది ఆరు వందల యాభై, ఆరు వందల
ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇంకేమున్నాయండి?
మూడు యాభై.
ఓకే, అవి మూడు యాభై. ఇదేంటండి ఇది పట్టు టైప్ లో ఉంది, ఫ్యాన్సీ సారీ ఏంటండి?
ఫ్యాన్సీ అండి.
బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుందండి.
ఇది కొత్త మలైకా
మలై కాటన్ అండి. ఇది ఎంత పడుతుందండి?
మూడు యాభై, మూడు వందల యాభై
మూడు వందల యాభై అంటే ఏమైనా తగ్గిస్తారా? ఇంకా అదే రేటు, Final rate.
అంటే ఫైనల్ రేట్లే.
ఇంకా మన దగ్గర ఏమున్నాయండి ఎక్కువగా?
కలంకారీ బ్లౌజ్.
యాభై ఐదు రూపాయలు.
ఓకే, యాభై ఐదు రూపాయలు అండి ఇది ఒకటి వచ్చి. మరి ఇది ఇరవై ఏంటండి?
ఇది సిల్క్ చీరలండి, సూరత్.
ఎంతండి?
మూడు వందలు. రెండు రెండు యాభై పడుతుంది.
ఓసారి పైకి. ఇదైతే మూడు యాభై చెప్తున్నారండి, రెండు యాభై అయితే పడుతుందంట. కలర్ ఆప్షన్ చూడండి.
ఆరు యాభై, ఆరు వందల యాభై.
ఆరు వందల యాభై. ఇదిగోండి సారీస్ అయితే ఇలా ఉన్నాయి డైలీ వేర్ అయితే. ఇక్కడ ఏంటంటే ప్యాంట్ షర్ట్ అండి, షర్ట్ ఎంతండి, ఎంత పడుతుందండి ఇది?
ఇది టూ ఫిఫ్టీ అండి.
ఓకే, అంటే ఓన్లీ షర్ట్లు అండి.
ఇది త్రీ హండ్రెడ్ అండి. ఓన్లీ షర్ట్
అంటే ఏంటండి ఇది లెనిన్ క్లాత్ అంటారు అవండి?
గిజా కాటన్ వస్తుంది.
గీసా కాటన్. ఓకే,
ఇది మీకు అయితే డిజిటల్ ప్రింట్ వస్తుంది.
అంటే టాన్లో ఏంటి ఇది?
చాలా రెండు ముక్కలు అండి.
ముక్కలు. ఓకే, అంటే ఎక్కువ తీసుకుంటే ఎంత తగ్గిస్తారంటారా?
బల్క్గా తీసుకుంటే తగ్గిస్తాం.
తగ్గిస్తారు. అంటే ఓన్లీ మీరు మెన్స్ వేర్కి సంబంధించి చూస్తున్నారు కదండి. ఇక్కడైతే బ్లౌజులు మనకి సారీ పెట్టుకోవచ్చు, ఇంకన్నీ ఇక్కడ ఉన్నాయండి అవైలబుల్. ఏమండి మొన్న రెడీమేడ్ బ్లౌజ్ చూపించారు కదా, ఉన్నాయండి? చూసారండి బ్లౌజులు అయితే ఇవి చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇది ఎంత పడుతుందండి బ్లౌజ్?
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. బల్క్గా తీసుకుంటే వన్ థర్టీ రూపీస్.
ఇది సార్ మీరు ఎంత ఇస్తారా? ఇదైతే వన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి బ్లౌజ్. ఇది మనకి బ్యాక్ మోడల్ కూడా చూడండి.
నూట యాభై నెంబర్ అని చెప్పండి. డిజైనర్ బ్లౌజులు ఉంటాయి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి? Chicken curry work
ఇది one twenty rupees
one twenty అండి. అంటే మీటర్ ఉంటుందండి.
one metre.
Cut work టైప్లో వచ్చిందండి. అంటే పెట్టుబడి జాకెట్లు.
పెట్టుబడి జాకెట్లు కూడా ఉంటాయి.
ఓకే, అంటే మనకి పెట్టుబడులకి కావాల్సినప్పుడు జాకెట్లు పెడతారు కదండి పెట్టుబడి.
థర్టీ రూపీస్ నుంచి అన్నీ ఉంటాయి.
ఆ పెట్టుబడి కాడి నుంచి ఇదిగోండి బ్లౌజులు కూడా మనకి ఇక్కడే ఉన్నాయి. ఇవి కూడా బల్క్ గా తీసుకుంటే మనకు తగ్గించే అవకాశం అయితే ఉన్నది.
ఇది నెట్టెడ్
నెట్టెడ్. ఓకే, ఇవి కూడా బ్లౌజులు.
డిజైనర్స్ అన్ని ప్లెయిన్ సారీస్ మీదకి అన్నిటికీ.
ఓకే, మనం చూడండి ప్లెయిన్ సారీస్ కి మనకి చికెన్ కర్రీ వర్క్ అంటారు కదండి. ఇవన్నీ మనకి ఆల్రెడీ ఇక్కడ మనకి ఏంటంటే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, కలర్ చార్ట్స్ ఉన్నాయి.
ఇంకో మోడల్
మనకి బాగా తక్కువగా అయితే వస్తున్నాయి ఇవి చాలా బాగున్నాయి.
సిల్వర్
ఓకే, సిల్వర్ కలర్ అండి. ఓకే, సిల్వర్ కలర్ కూడా చూడండి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అండి. ఇవన్నీ మనకి.
ఈ చిన్న ఏజ్ వాళ్ళకైనా ఎవరికైనా మంచి బ్లౌజ్.
ఓకే, మనకి ఇది ఏంటంటే చబ్బీగా ఉన్న వాళ్ళకి కూడా మనకి ఏంటంటే స్ట్రెచబుల్ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ బ్లౌజెస్ అండి ఇవి. ఓకే, చాలా బాగుందండి. ఇది సిల్వర్ టైప్ లో భలే మెరుస్తుంది.
ఇదిగో నెట్టెడ్
ఓకే ఓకే.
ఇవన్నీ మోడల్స్ అంటే డిఫరెంట్గా ఉండాలంటే దేనికైనా
ఇప్పుడు మనకి హ్యాండ్స్ కి హ్యాండ్స్ కే కావాల్సి వచ్చిన ఇదైతే హ్యాండ్స్ కూడా ఇలాగా మనం స్టిచ్ చేసుకుని చేసుకోవచ్చు అండి బ్లౌజ్.
అన్ని తిరిగేసి వచ్చాను. లైనింగ్స్ ఉంటాయి, మీటర్ లైనింగ్స్, ఫాల్స్.
బల్క్ ఎంత పడుతుందండి?
అది టోటల్ పన్నెండు యాభై పడుతుంది. అది పన్నెండు యాభై, ఇరవై ఐదు
పన్నెండు యాభై. అంటే ఎన్ని ఉంటాయండి ఇవి?
ఇరవై ఐదు ఉంటాయి.
ఇరవై ఐదు ఉంటాయి. అంటే ఒకటి వచ్చి ఎంత పడిందండి?
యాభై రూపాయలు.
యాభై రూపాయలు.
అంటే బయట కన్నా తక్కువేనంటారా?
బయట
తక్కువ అండి.
బయట కన్నా తక్కువ అంటే ఎంత తేడా ఉంటుంది? వంద రెండు వందలు తేడా ఉంటుంది.
మీకు బయట అయితే డెబ్బై రూపాయలు అమ్ముతాడు, మా దగ్గర యాభై.
డెబ్బై రూపాయలు అంటే ఇరవై రూపాయలు మిగులుతుంది బ్లౌజ్ పీస్.
ఉంటుంది. కానీ కలంకారీ అండి ఇది యాభై అండి, ఇదేమో అరవై ఐదు అండి.
ఏంటంటే కలంకారీ అది. ఓకే ఓకే. అంటే మీటర్ ఉంటుందా లేకపోతే డెబ్బై ఎనభై ఎలా ఉంటుంది?
మీటర్ మీటర్ అండి, మీటర్ అండి
అంటే చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుంది.
సరిపోతుంది. ఇది నలభై రూపాయలు పడుతుంది.
ఇది ఏంటండి ఇది కాటనేనండి లేకపోతే సిల్క్ మిక్చర్ ఏమైనా కలుస్తుందా?
ఇది లైట్ చిలికి చిలికి కలుస్తుంది,
కలంకారీ సిల్క్ వస్తుంది.
లైట్ సిల్క్ ఒకటి వచ్చింది.
ఇది చిలికి కలుస్తుంది,
ఇదైతే నలభై రూపాయలు అంటే పడుతుంది అంట ఇది. ఇది కాకపోతే కొంచెం సిల్క్ మిక్చర్ అయితే కలుస్తుంది ఇది.
చిలికి చిలికి మీద కలుస్తుంది.
వీళ్ళే చెప్పేస్తున్నారు సిల్క్ మిక్చర్ అయితే కలుస్తుంది అనేసి. మామూలుగా మనకి ప్యూర్ కాటన్ కూడా ఉందండి ఇక్కడ. కలంకారీ, టూ బై టూ, పాలిస్టర్, ఇక అన్ని రకాల ఇక్కడ బ్లౌజ్. అంటే పర్టికులర్ గా ఇక్కడ మీరు బ్లౌజ్ పీసెస్ ఎక్కువ
వెళ్ళిపోతున్నారే.
ఎక్కువ బ్లౌజ్ అండి, అంతా కూడా బ్లౌజ్ మాచవరం.
ఎక్కువ బ్లౌజ్ అండి. ఏ ఊరు నుంచి వస్తారండి మీరు? మాచవరం నుంచా? ఇక్కడ ఏంటంటే ఇవేంటంటే ఫాల్స్ అండి.
ఎనిమిది రూపాయలు పడుతుందిరా.
ఫాల్సా?
అవి పన్నెండు వంద
ఫాల్స్ పన్నెండు వంద రూపాయలు పడతాయి. పన్నెండు ఉంటాయండి.
పన్నెండు ఉంటాయండి ఇందులో.
మరి అన్నీ అలా కదండి, ఇప్పుడు చాలా మంది అంటే అన్నీ ఒక రకాలే ఉన్నాయి కదా, మరి వేరు వేరుగా ఉండవండి.
ఇది మనం కలర్స్ ఒకటి తీసుకొచ్చండి
అంటే ఇప్పుడు మనకి ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ తీసుకోవచ్చు.
తీసుకొచ్చండి.
అంటే ఇక్కడ మీరు ఎన్ని ఎన్నండి ఇవి? పన్నెండు ఉన్నాయా?
ఈ పన్నెండు అండి.
పన్నెండు సేర్ బాల్స్ చూసారు కదండి, ఇక్కడ అయితే పన్నెండు అయితే ఉన్నాయండి. డజను డజనేనా?
డజన్ అండి.
డజన్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో మనకి ఏంటంటే అన్ని ఒకే కలర్ అయితే ఉన్నాయి కదా ఇక్కడ. అలా కాకుండా మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అంటే బ్లాక్ కానీ రెడ్ కానీ ఏది తీసుకోవాలన్నా కూడా మొత్తం అన్ని కూడా ఇందులో మన చాయిస్ అనమాట.
ఉన్నాయండి. అవునండి, అన్నీ అన్నీ తీసుకొచ్చాను, అన్నీ తీసుకొచ్చాను.
అంతేనండి. ఓకే, అంటే ఇదే తీసుకోవాలని లేదు, కట్టలో మనం అన్ని రకాలు కూడా తీసుకోవచ్చు.
లేదండి, అన్నీ అన్ని రకాలు తీసుకొచ్చాను.
ఇక్కడ కూడా బ్లౌజ్ పీసెస్ అండి. ఇక్కడ చాలా మనకి ఏంటంటే చాలా ఊర్ల నుంచి అయితే వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలా తక్కువగా కాస్ట్ ఉంటుందని చూస్తే అయితే ఇక్కడికి చాలా మంది వచ్చి పర్చేస్ చేసుకుంటారండి. ఇక్కడ మనకి లేనిదంటూ ఉండదు.
మనకి టాపేనండి. ఎంత అండి ఇది కాస్ట్?
ఫోర్ ఫిఫ్టీ అమ్మా.
ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అంటండి. ఒకసారి ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేసింది ఓపెన్ చేసింది.
ఇదైతే ఫోర్ ఫిఫ్టీ అంట. ఇవి కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయి.
రాకూడదండి, మీరు మధ్యాహ్నం నుంచి వచ్చారనుకో ఖాళీగా ఉండి అన్ని చూపెడతామండి.
ఈ టైప్ లో అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉందండి. ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తున్నారా? ఓకే. ఇక్కడ కూడా సారీసే చాలా మంది అయితే తీసుకుంటున్నారు అనమాట.
ఎంతండి కాస్ట్ ఇది? ఎంతండి కాస్ట్ ఇది?
పన్నెండు యాభై, ఏడు యాభై మాకు అయిపోయినాయి.
ఇది పన్నెండు యాభై అండి, ఏడు యాభై అంట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అంట. క్వాలిటీ ఎక్కడ చూడక్కర్లేదు అంటున్నారు. ఇక్కడైతే ఇలా దుప్పట్లు కూడా అమ్మేస్తున్నారు. ఈ పక్కన అయితే నైటీలు, ఓన్లీ నైటీలు అండి ఇక్కడ చూస్తున్నారు. అంటే స్టార్టింగ్ నైటీలు ఎంత నుంచి ఉంటాయి చూపించరా? నూట ఇరవై ఐదు నూట ఇరవై ఐదు రూపాయల నుంచి ఉంటాయంట నైటీలు వచ్చేసి. కొన్ని నైటీలు అయితే చూద్దాము. క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంటుంది. నూట ఇరవై ఐదు రూపాయలు అంట. కొన్ని నైటీలు చూపిస్తారా? కొన్ని నైటీలు చూపిస్తారా? అవి చూపించండి. ఎంతండి ఇది? నూట ఎనభై అండి. అందులో కలర్స్ అండి, అవి పక్కన పెట్టేది. ఇందులో వచ్చేసి కలర్స్ అండి ఇవి. ఇందులో కలర్స్ మాట. ఇవన్నీ కూడా నైటీలే.